ఈ బట్టల సైడ్ ఉంది కదండి, ఈ బుడదంతా, ఈ బుడదంతా తీసుకువెళ్ళి ఆడ కుప్ప చేస్తారండి. కుప్ప చేసి ఆ పట్ట కప్పేస్తారు. కప్పేసిన తర్వాత రేపు ఆడ మట్టి ఉంది కదా, ఆ మట్టి కలిపేటప్పుడు అది మిక్సింగ్ వేసేస్తారండి ఇటుకలో. ఓకేనా ఫ్రెండ్స్? ఇరవై ఐదు వేలు అంట అండి బట్టి మొత్తం. వెయ్యిటికి వచ్చేసి ఆరు వేల ఐదు వందలు ఏడు వేలు జరుగుతుంది ప్రస్తుతానికి. ఇప్పుడు ఇంకా బిల్డింగ్ వెళ్తే కన్నా ఇంకా రేట్ ఎక్కువ పోతుంది. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. ప్లీజ్ లైక్ చేసిన వాళ్ళు కామెంట్ చేయండి, తప్ప మర్చిపోకుండా. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. మొత్తం ఇరవై ఐదు పిల్ల అండి ఈ బట్టి మొత్తం. వెయ్యిటికి వచ్చి ఇప్పుడు మామూలుగా ఆరు వేల ఎనిమిది వందలు ఏడు వేలు జరుగుతుందండి ఇప్పుడు. ఇలా పొట్టు ఉంటుంది కదండి, ఈ పొట్టు అంతా తీసుకెళ్ళాలండి. మళ్ళీ పొట్టు అంతా తీసుకువెళ్ళి ఈ పైద అంతా ఇట్లా ఊడ్చాలండి. ఊడ్చి అంత కింద పడుతుంది కదా, ఈ పొట్టు తీసుకువెళ్ళి అంతా ఒక సైడ్ వేయాలి. మళ్ళీ అది ఆడ కుప్ప కానొస్తుంది కదండి, ఆడ వేయాలండి మొత్తం అంతా కుప్ప. ఇవి ఇటుకలు కాలినట్టండి. ఇవి సౌండ్ చూడండి, దాని దాని వస్తుంది. ఈ పైరు కూడా తీసేయాలండి మొత్తం అంతా తండు పిల్ల చుట్టుకారం. ఈడించి ఈడికి అయిపోయిందండి తండు పిల్ల తీసేది. ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ దాకా అయిపోయిందండి తీసేది. కింద పొయ్యిలు చూడండి ఎలా ఉన్నాయో పొయ్యిలు అండి ఇవి, కట్టెలు పెరచడానికి అంత బూడిదండి. తండు పిల్ల చాలా వేడిగా ఉన్నాయండి, పట్టుకుందామని కూడా చాలా కాలిపోతుంది. ఇప్పుడు ముక్కల దాకా అయిపోయిందండి అంతా తీసేది. ఓకే ఫ్రెండ్స్, వాళ్ళు వస్తున్నారు, నేను వీడియో తీసేది వరకు పెద్దగా తెలియదు. లైక్ చేయండి, లైక్ చేయండి ఖచ్చితంగా. హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు బాగున్నారా? అందరు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇది రోజు వర్క్ లేదండి, సిమెంట్ వర్క్ ఖాళీకి దేనికని పనికి వచ్చానండి. ఈ చుట్టూ సైడ్ ఉంటుంది కదండి ఈ పిల్లలు, తండు పిల్ల మొత్తం ఇలా తీసి దీంట్లో వేయాలండి. ఈ పైది ఇది కూడా తీసేయాలండి మొత్తం. ఇది ఆ పైది మొత్తం తీసేయాలండి ఇట్లా చుట్టూ సేపు అంతా. చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ సైడు ఆ పైది అవి అన్నీ మొత్తం తీసేయాలండి.
ఈ సైడ్ మొత్తం తీసేసి ఇందాక బండిలో చూపించాను కదండి మీకు, అది ఆడ కనిపిస్తుంది కదా, ఎంత తీసుకొని పోయి అక్కడ వేసేయాలండి. ప్లీజ్ ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. ఈ బండిలో తీసుకువెళ్ళాలండి మొత్తం. ఈ పొట్టు కానీ పొరపాటు కంట్లో పడితే మంట అండి, బలం మంట. తీసుకునేప్పుడు కూడా చిన్నగా ఎదిలేసుకొని తీసుకోవాలి. లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. సెల్లు పట్టుకునే దానికి ఎవరు లేరండి, లేకుంటే మీకు క్లారిటీగా చూపిద్దానుగా. వేడిగానే ఉంది బట్ ఈ పొరపాటున పొట్టు కానీ కంట్లో పడితే కళ్ళు బలం మంట అండి. ఇవి చిన్నగా స్లోగా తీసుకోవాలా. పొట్టు మీద పడినా కూడా నవ్వు ఎక్కువ అండి ఇది. ఏం చేయాలి, వర్క్ లేదు. వర్క్ ఉంటే కానీ మాకు వర్కే మేలు ఈ పని కన్నా. ఖాళీగా ఉంటే ఏమవుతుందండి, మిడిల్ క్లాస్ కష్టాలు. ఇది ఐదు వందలు, ఓ ఇది ఐదు వందలు ఎంత ఇస్తారండి రెండు గంటలకు. ఇది గాలి ఓ తోలుతుంది, అంత కంట్లోకి వస్తుంది పొట్టు అంతా. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ తీసిన తర్వాత ఒకసారి మళ్ళీ రెండుగా చూపిస్తాను. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా వీడియో చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. ప్రతి ఒక్కరు వీడియో చూసిన వాళ్ళు కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఈ బండి ఉంది కదండి, ఈ బండిలో అంతా దుబ్బం పోవాలండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత కష్టంగా ఉందో. నాకు సెల్లు పట్టుకునే ఒక మనిషి ఉంటే కన్నా మొత్తం క్లారిటీగా చూపిద్దును. సెల్లు పట్టుకునే మనిషి లేరు. అక్కడ తీస్తున్నారు కదండి తండ్రి పిల్ల అట్లా ఇట్లా మొత్తం అంతా తండు వేయాలండి. తండు వేసి ఇట్లా దొబ్బుకుంటూ పోవాలి బండి. మీకు చూపించేదానికి ఇంకొక మనిషి లేడండి. నేనే సెల్లు పట్టుకోవాలా, బండి దొబ్బుకొని పోవాలా, లేకుంటే మీకు క్లారిటీగా చూపిద్దును. ఆ తండు పిల్లంతా తెచ్చి ఇట్లా వేయాలండి. ఈ సైడు ఇట్లా తండు ఉంటుంది కదండి చుట్టూ తండు, ఇట్లా అన్నీ వేసుకుని రావాలండి బండిలో. వేసుకొని వచ్చిన తర్వాత అది ఉండదు కదండి, అట్లా వేసేయాలండి మొత్తం కుప్ప.